పార్లమెంటులో తప్పకుండా ప్రశ్నించాలన్నా, ఏ అంశాన్ని లేవనెత్తాలన్నా కేవలం అది చేయగలిగేది, పోరాడగలిగేది బీఆర్ఎస్ మాత్రమే అనే మాటను కూడా రాష్ట్ర ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తాను.
మీరొక్కరే. అసలు వేరే వాళ్ళకి పోరాడని కూడా రాదు మీకు తప్ప.
ప్రతి రాష్ట్రానికి భారతదేశంలో ఒక ప్రత్యేకమైన రాజకీయ అస్తిత్వం ఉంటుంది.
ఉంటుందా?
ప్రతి పార్టీకి ఒక ప్రత్యేకమైన అస్తిత్వం కూడా ఉంటుంది. ఆ రాష్ట్రానికి గుర్తింపును, గౌరవాన్ని తెచ్చే ఒక లీడర్ ప్రతి రాష్ట్రానికి కూడా ఉంటారు. సొంత బలంతో, గట్టి గలంతో మాట్లాడే సత్తా ఉన్న నాయకులు భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో ఉన్నారు.
అమ్మా,
అట్లా ఉన్నప్పుడే ఆ రాష్ట్రానికి విలువ ఉంటుంది. ఉదాహరణకి బెంగాల్ అనగానే మనకు గుర్తొచ్చేది ఎవరు? మమతా బెనర్జీ గారు. బెంగాల్ కి బేటీ అనగానే ఇవాళ మమతా బెనర్జీ గారు, దీదీగా పిలువబడే మమతా బెనర్జీ గారే గుర్తొస్తారు.
అబ్బా బాబా బాబా.
తమిళనాడు అనగానే గుర్తొచ్చేది ఇవాళ ఒక డిఎంకే, ఒక స్టాలిన్ గారు లేదా అన్నా డిఎంకే పార్టీ గుర్తొస్తుంది. ఆంధ్రప్రదేశ్ అనగానే గుర్తొచ్చేది ఇటు జగన్మోహన్ రెడ్డి గారు, అటు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే రెండు పార్టీలదే అక్కడ ప్రభావం ఉంది.
తెలంగాణ
ఒడిస్సా అనగానే గుర్తొచ్చేది నవీన్ పట్నాయక్ గారు, బిజు జనతాదళ్ పార్టీ.
మీ చెప్పు ఫస్ట్.
బీహార్ అంటే గుర్తొచ్చేది నితీష్ కుమార్ గారు, తేజస్వి యాదవ్ గారు. మహారాష్ట్ర అంటే గుర్తొచ్చేది శరద్ పవార్ గారు, ఉద్ధవ్ ఠాక్రే గారు. అదేవిధంగా ఇవాళ తెలంగాణ అనగానే గుర్తొచ్చేది భారతదేశం అంతా వెంటనే స్ఫురించే పేరు, గుర్తొచ్చే రూపం కేసీఆర్, బీఆర్ఎస్ మాత్రమే.
ఏక్నాథ్ షిండే అనపోతివి.
ఎవరు ఎన్ని చెప్పినా,
అంటే గుర్తు రావడం ఇంపార్టెంట్ కాదు బదరు, గుర్తు రావడం ఇంపార్టెంట్ కాదు, గుర్తుండిపోయేలా పనులు చేయడం ఇంపార్టెంట్. ఫామ్ హౌస్లో పండుకొని నేను ఈ ఊరి దత్తం తీసుకుంటున్నా, నేను ఆ ఊరి దత్తం తీసుకుంటున్నా, ఇలా బై ఎలక్షన్ దాటినప్పుడు కల్తీ మద్యం కూడా పోయి పంచుతున్నా, ఎమ్మెల్యేలు ఎంపీలు పోయి ఆడ గెలిచేస్తాం, బై ఎలక్షన్లో గెలిచేస్తాం, పేపర్ టీవీలు పెట్టుకుంటాం, మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, తండ్రి ముఖ్యమంత్రి, కొడుకు IT మంత్రి, బిడ్డ ఒకటి, మామ ఒకటి, అల్లుడు ఒకటి, ఇట్లా కాదు. పద్ధతి ఉండాలి, క్రెడిబిలిటీ. స్టాలిన్ వాళ్ళ కుటుంబంలో గట్లే ఉందా? నవీన్ పట్నాయక్ కుటుంబంలో గిట్లే ఉందా? మమతా బెనర్జీ కుటుంబం మీ లేకనే ఉందా? నితీష్ కుమార్ కుటుంబం మీ లేకనే ఉందా? జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో మీ లేకనే ఉందా? నలుగురు నలుగురా? అలా ఇంకా వాళ్ళ ఏమన్నా పెద్ద రాష్ట్రాలా? మన 10 జిల్లాలు, 10 జిల్లాల రాష్ట్రంలో 10 మంది మీరే వస్తే ఏముంటుంది సార్? నాకు అర్థం కాదు. ఏ ఒకరు ముఖ్యమంత్రి ఉంటే సరిపోదా? గుర్తొస్తారు గుర్తొస్తారని సెంటిమెంట్లు పెడతారేంది?
ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడినా ఇది నిర్వివాదమైన అంశం. ఇందులో రెండో అభిప్రాయానికి ఎవరికి కూడా నిజానికి ఆలోచన కానీ ఇంకో దానికి కానీ ఆస్కారం కూడా లేదు. ఇవాళ ఈ పవర్ఫుల్ నాయకుల వల్ల అటు మమతా కావచ్చు, లేదంటే ఇటు నవీన్ పట్నాయక్ గారు కావచ్చు, లేదా మమతా బెనర్జీ గారు కావచ్చు.
ఇప్పుడు ఈ పవర్ బ్రదరు తొందర పవర్ఫుల్ నాయకులు మమతా బెనర్జీ, నవీన్ పట్నాయక్, తర్వాత నితీష్ కుమార్, స్టాలిన్ వీళ్ళంతా ఎవరు? వీళ్ళంతా ఎక్కడ ఉంటారు? రాహుల్ గాంధీ ఎప్పుడు ఉంటారు? మరి మీరు ఎవడెవరు ఉన్నారు? మీరు ఎవడెవరు ఉన్నారు? కేంద్రంలో మీ సపోర్ట్ ఎక్కడా? కేంద్రంలో మీ సపోర్ట్ ఎక్కడా? మీ సపోర్ట్ నరేంద్ర మోడీ. మీ కూటమి ఎక్కడా? మీరు ఇండియా అలయన్స్ కూటమిలో ఉన్నారా, ఇక్కడ ఎన్డీఏ కూటమిలో ఉన్నారా? అది చెప్పురు. మీ కూటమిని బట్టి, మీ కథల బట్టి ఓటేస్తారు సార్. పక్కా మినిమం 10 సంవత్సరాలు సెలవు, మినిమం, మ్యాక్సిమం 20 సంవత్సరాలు మీకు సెలవు ఉంటుంది, మ్యాక్సిమం ఇంకెక్కువ కూడా ఉంటుంది. మీకు ఆల్రెడీ సెలవు ఇచ్చారు, మీరు దోసుకున్నదంతా మంచిగా తినిపండురు అంతే, మీకు ఏం పని లేదు. ఇక మీరు ఒకవేళ పని ఉంటే ప్రతిపక్ష పాత్ర పోషిందంటే పోయి మీరు కూడా మీ ఇష్టం.